సాధకులకు సదవకాశం. నిత్యం ప్రాపంచిక విధులలో నిమగ్నమై ఉన్న భక్తుడు భగవత్ సాక్షాత్కారం కోసం వారం రోజులు, 3 రోజులు లేదా కనీసం ఒకరోజైనా ఏకాంతంలో జపధ్యానాలను అభ్యసించాలి అని భగవాన్ శ్రీరామకృష్ణులు సూచించారు. భగవాన్ శ్రీరామకృష్ణుల ప్రబోధానికి అనుగుణంగా ఏకాంతములో ఆధ్యాత్మిక సాధనను అనుష్ఠించాలనే ఆసక్తి గల భక్తులను ramakrishna mission యాదాద్రి భువనగిరి కేంద్రం సాదరంగా ఆహ్వానిస్తోంది. సికింద్రాబాద్ రైల్వే స్టేషన్కు 25 కిలోమీటర్లు, కీసరకు 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ కేంద్రం 22 ఎకరాల సువిశాల ప్రాంగణంలో 10,000 చెట్లతో చుట్టూ పచ్చదనంతో నిండిన కాలుష్యరహిత ప్రశాంత వాతావరణంలో నెలకొని ఉంది. ఆహ్లాదాన్ని కలిగించే ఈ ప్రశాంత వాతావరణంలో భగవాన్ శ్రీరామకృష్ణ ఆలయం కొలువు తీరి ఉంది. ఈ ఆలయంలో ఉషోదయం వేళ ఆరతి, ఉదయం పూజ మరియు సంధ్యా సమయంలో శ్రీరామకృష్ణుల ఆరాత్రికము, భజనలు నిర్వహింపబడతాయి. ఈ ఆశ్రమంలో ఏకాంతంలో సాధనలు అనుష్ఠించాలనుకునే భక్తులకు నామమాత్రపు రుసుముతో ప్రత్యేక కుటీరాలు, భోజనాది సదుపాయాలు కల్పించబడతాయి. ఈ సదవకాశాన్ని వినియోగించుకోవాలనుకునే భక్తులు పూర్తి వివరాల కోసం ఈ చిరునామాను సంప్రదించండి. స్వామి జ్ఞానదానంద, కార్యదర్శి, ramakrishna mission, శారదానగర్, రామలింగంపల్లి పోస్ట్, బొమ్మల రామారాం, యాదాద్రి భువనగిరి జిల్లా, తెలంగాణ 508126. Phone number 7901696801.